Hi viewers, ఇద్దరు ఉండేవాళ్ళు ముగ్గురు కనిపిస్తున్నారు ఏంటనుకుంటున్నారా?
నమస్తే.
మా వదిన వచ్చేసింది కదా మరి. వదిన హాయ్ చెప్పు. మా వదిన అనమాట, మా అన్నయ్య వైఫ్. ఇప్పుడు మేము ముగ్గురం కలిసి ఏం చేస్తున్నాం తెలుసా? ఆకుకూరతో పచ్చడి చేస్తున్నాం.
మొదటిసారిగా మా అమ్మ మా వదినకి నేర్పించిన ఆకుకూర పచ్చడి. మా వదినైతే చాలా కొత్తగా ఫీల్ అయింది, ఎందుకంటే ఎప్పుడు వినలేదు తినలేదంట. ఏంటి అంటారా? ఆకుకూర పచ్చడి అంటే జనరల్గా ఎవరైనా gongura pachadi అనుకుంటారు, కానీ ఇప్పుడు మనం ప్రిపేర్ చేస్తుంది Thotakura pachadi. మరి ఎలా చేయాలి అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో అంతా కూడా. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంటను కొడితే అప్డేట్ చేస్తే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మీరు ప్రిపేర్ చేసి ఎలా ఉంది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది టిఫిన్స్లోకైనా బాగుంటుంది, భోజనంలోకైనా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి మీరు కూడా. ముందుగా Thotakura pachadi కోసం 2 కట్టల తోటకూర తీసుకున్నాము. తోటకూర అంతా కూడా శుభ్రం చేసేసుకొని వాటర్తో కనీసం 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే జనరల్గా ఆకుకూరని ఇసుకలో పెంచుతారు, ఆ ఇసుకంతా కూడా పోయేలాగా క్లీన్ చేసుకోవాలి. లేదు అంటే పంట కింద తగులుతూ ఉంటుందన్నమాట. అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఆకుకూర అంతా కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత మనం 2 ఉల్లిపాయలను కూడా కట్ చేసి పెట్టుకుందాము. అలాగే దాంతోపాటు చిన్న ఉల్లిపాయ, దాన్నే తెల్లగడ్డ అని కూడా అంటారు, ఒక తెల్లగడ్డ కూడా పొట్టు తీసేసి క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు కారం కోసం ఒక గుప్పెడు అంటే గట్టిగా 10 నుంచి 20 ఎండు మిరపకాయల్ని తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించి బాండి పెట్టుకొని నూనె వేయించుకొని ఒక 10 నుంచి 20 ఎండు మిరపకాయలు, ఒక గుప్పెడు ధనియాలు, కొంచెం మినప్పప్పు, అలాగే పచ్చిశనగపప్పు, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని బాగా అవి వేపుకోవాలన్నమాట. అవి వేగిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వేగించుకోవాలి. వేగించుకున్నవన్నీ కూడా చల్లబడే వరకు వెయిట్ చేయాలి. చల్లబడిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు మనకి కారం తయారైపోతుంది. మనం తోటకూరని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పొయ్యి వెలిగించి బాండి పెట్టుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న తోటకూర కొంచెం ఆయిల్ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. 2 కట్టల తోటకూరకి చూసారా ఎంత కొంచెమే అయిపోయిందో మగ్గిన తర్వాత. అది చల్లబడిన తర్వాత ఆ తోటకూర అంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి. మిక్సీ పట్టి పెట్టి ఉన్న కారాన్ని 2.5 స్పూన్ వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం గోరువెచ్చని నీళ్ళు, తెల్లగడ్డలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకు మిశ్రమం తయారైపోతుంది. ఇప్పుడు పొయ్యి వెలిగించి బాండి పెట్టుకొని నూనె ఉంచుకొని తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అన్నీ కూడా పచ్చివాసన పోయి బాగా మగ్గిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న మిశ్రమం అంతా కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకొని బాగా వేపుకుంటే 5-10 నిమిషాలకి మనకి Thotakura pachadi తయారైపోతుంది. 2-3 డేస్ అయితే నిల్వ ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.